పర్వత శిఖరంపై గాలి గర్జించింది. రాయి, ఆకాశం దయలేకుండా కలిశాయి. అంచున నిలబడ్డాడు ఆ గద్ద, శక్తివంతంగా, ఆకాశానికే పుట్టినట్టు, దూరాల కోసం విరబూసిన రెక్కలతో. ఒకే దూకుడుతో కొండను వదిలి ఎగిరాడు. రెక్కలు గాలిని చీల్చాయి. సూర్యకాంతిలో స్వేచ్ఛ విస్తరించింది. కాని వెనుక గూడు ఉంది. ఎగరలేని రెండు చిన్న ప్రాణాలున్నాయి. ఎగురుతున్న మధ్యలో ఆ గద్ద తల తిప్పాడు. ఒక్క చూపే చాలు, స్వేచ్ఛ తేలికగా అనిపించింది. కాని లోపల మాత్రం బరువైంది. అకస్మాత్తుగా రెక్క మడిచాడు. వేగంగా కిందకు దూసుకెళ్లాడు. గాలి అరుస్తుండగా ఆకాశం దగ్గరైంది. గూడు పక్కన బలంగా దిగాడు. రాళ్లు చెల్లాచెదురయ్యాయి. ధూళి ఎగిసింది. చిన్న గద్దపిల్లలు తలెత్తి చూశాయి, మాటలేని పిలుపుతో. ఆ గద్ద తన భారీ రెక్కలను విప్పి వాటిని పూర్తిగా కప్పేశాడు. గాలిని, చలిని, పతనాన్ని అడ్డుకున్నాడు. ఆ క్షణంలో బలం అంటే ఎగరడం కాదు, నిలబడటం. సాయంత్రం వెలుగు మృదువైంది. గాలి శాంతించింది. గూడు మీద నిలబడి ఆ గద్ద కాపలాగా ఉంది. ప్రపంచం మీద కాదు, దానికి బాధ్యతగా. ఎందుకంటే స్వేచ్ఛకు విలువ ఉండదు, బాధ్యత లేకపోతే.
ఇలాంటి మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.